అందరికీ నమస్తే అండి. ఈరోజు ఒక హెల్దీ స్నాక్ తయారు చేశాను. ఇది తెలంగాణ స్పెషల్ అండి. మక్క గుడాలు ఉక్కు లాంటి శరీరానికి చాలా అద్భుతమైన రెసిపీ ఇది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓవైపు చినుకులు పడుతూ ఉంటే కాస్త స్పైసీగా పొగలు కమ్ముతూ ఉన్న ఈ స్నాక్ను ఆరగించారంటే మళ్ళీ మళ్ళీ మీరు చేసుకుంటూ ఉంటారు. ఇంకెందుకు ఆలస్యం, తయారు చేసుకుందామా? దీనికోసం నేను ఇక్కడ కప్పు మొక్కజొన్నలు తీసుకుంటున్నాను. దీంట్లో నీళ్లు పోసి 2 సార్లు శుభ్రంగా కడిగేసుకుని ఆ నీళ్లు కూడా వార్చేసుకుని మళ్ళీ కాస్త నీళ్లు పోసుకుని అవసరమైతే ఓ 10 గంటల పాటు నానబెట్టుకుందాము. లేదా ఎక్కువ విజిల్స్ వచ్చేటట్టు ఉడికించుకున్నా సరిపోతుంది. దీంట్లో నేను రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు కుక్కర్ లిడ్ పెట్టేసి నేను స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెడుతున్నాను. దీంతో పాటు మనం ఒక పావు కప్పు ఎరుపు, నలుపు, తెలుపు చిక్కుడు గింజలు తీసుకున్నాను. ఇవి ఇంకా బలాన్ని చేకూరుస్తాయండి. హై ప్రోటీన్ వాల్యూస్ ఇందులో ఉన్నాయి కదా. అవసరమైతే ఇందులో కాసిని పల్లిపప్పులు కూడా వేసుకోవచ్చు. ఇందులో కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసి వీటిని కూడా మరో పొయ్యి వెలిగించి పెట్టుకున్నాను. ఈ రెండు ఉడికేసాయండి. ఇప్పుడు చాపర్ కానీ మిక్సీ జార్ కానీ రోలు కానీ తీసుకుని ఒక 5 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. మీరు కారానికి అనుగుణంగా వేసుకోండి. ఓ 10-12 వెల్లుల్లి రెబ్బలు కూడా పొట్టు తీసి వేస్తున్నాను. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. దీన్ని కచ్చాపచ్చాగా దంచుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇలా నేనైతే చాప్ చేసుకున్నాను. ఈ రేంజ్లోనే మీరు కూడా తయారు చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టాను. అది వేడెక్కగానే ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్లు నూనె వేస్తున్నాను. టీ స్పూన్ ఆవాలు వేస్తున్నాను. అర టీ స్పూను జీలకర్ర వేస్తున్నాను. 3 ఎండుమిరపకాయలను కూడా తుంచుకుని వేస్తున్నాను. వీటిని కొంచెం రంగు మారే వరకు వేయించుకుందామండి. ఇప్పుడు చిటికెడు ఇంగు వేస్తున్నాను. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసాను. ఇప్పుడు చిటికెడు పసుపు వేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. చిటికెడు మెంతి పిండి కూడా వేసాను. ఓ 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసేసి బాగా వేయించుకుందాము. వీటన్నిటిని మనం ముందు చాప్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్ట్ని ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు కొంచెం లో ఫ్లేమ్లోనే దీన్ని బాగా వేయించుకోండి, లేదంటే కూర వస్తుంది. అర టీ స్పూను కారం వేస్తున్నాను. మీ రుచికి అనుగుణంగానే వేసుకోండి. ఇప్పుడు 3 కాడలు ఉల్లాకు వేస్తున్నాను. ఈ మక్క గుడాలకి ఉల్లాకు చాలా అంటే చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి. దీన్ని ఒక నిమిషం పాటు వేయించుకుందాం. దీంట్లో ఒక పావు కప్పు నీళ్లు పోసుకుందామండి. ఇలా నీళ్లు పోసుకోవడం వల్ల తాలింపు మాడిపోదు.
కొంచెం ఈ నీళ్లు డ్రై అయ్యే వరకు వేయించుకుని ఆ తర్వాత ఉడకబెట్టుకున్న మొక్కజొన్న గింజలన్నింటినీ కూడా ఈ తాలింపులో వేసాను. అలాగే పావు కప్పు చిక్కుడు గింజలను ఉడికించుకున్నాం కదా, వాటిని కూడా ఇందులో వేసేసుకుని బాగా మిక్స్ చేసుకుందాము. దీన్ని ఒక 5 నిమిషాల పాటు మూత పెడితే దీంట్లో ఉన్న ఉప్పు కారం ఇవన్నీ కూడా ఈ గింజలకు పట్టుకుని మంచి టేస్టీగా ఉంటాయి. 5 నిమిషాలు అయిపోయింది. పొగలు కమ్ముతూ చూడండి మక్క గుడాలు రెడీ అయిపోయాయి. ఇక ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర తరుగు వేస్తున్నాను. అలాగే ఉల్లాకు తరుగు కూడా వేసేసుకుందాము. ఇక ఇప్పుడు ఇది అయిపోయింది. దీనికి మనం డిష్ అవుట్ చేసేసుకుందామా? వేరే బౌల్లోకి నేను షిఫ్ట్ చేసేస్తున్నాను. ఎంతో ఆరోగ్యకరంగా ఉండే ఈ మొక్కజొన్న గుగ్గిళ్ళను మనం తరచూ చేసుకుంటూ ఉంటే మన శరీరానికి కావలసిన అన్ని పోషకాలు అందుతూ ఉంటాయండి. అంత బలవర్ధకమైన ఆహారం కదా, మర్చిపోకండి. మొత్తం వీడియో చూసి మీరు కూడా తయారు చేసుకుంటారా? ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా కొత్త రెసిపీస్ అన్నీ కూడా మీకు తక్షణం అందుతూ ఉంటాయి. మంచి కామెంట్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి.